Brahmamudi serial ఈరోజు సీతారామయ్య గారి ఇంటికి, అంటే దుగ్గిరాల వారింటికి సీతారామయ్య గారి ఫ్రెండ్ ఇంటికి వస్తాడనమాట. అయితే తనకు జరిగిన అవమానం గురించి చెప్తాడు. అయితే రాహుల్ నా డిజైన్స్ నచ్చకపోతే నేను చెప్పినా అవి పట్టించుకోడు, పట్టించుకోలేదని అడిగితే కోప్పడతాడు, రాజుకి చెప్తానన్నా ఒప్పుకోడు, ఇక్కడ ఎవరు మేనేజర్ అని నేను కదా, నా ఇష్టం వచ్చినట్టు అని ఫాలో అవుతాడు. దానికి నచ్చక ఫ్రెండ్ దగ్గరికి వస్తాడు, సీతారామయ్య దగ్గరికి వస్తాడనమాట. దానికి జరిగిన విషయం అంటే అందరికీ చూస్తూ ఉంటారు. రాహుల్ చేసిన తప్పు ఇంద్రాని కప్పుపుచ్చుకోవడానికి తిరిగి రాహుల్ని తిడుతుందనమాట. ఇంద్రాదేవి అది గమనించి నటనతో తిట్టడం నీ వంతుతోనే కుదిరింది రుద్రాని అని అంటుందన్నమాట. అయితే రాహుల్ తప్పు చేశాడు కాబట్టి శిక్ష వేయండి నాన్నగారు అని అంటుంది. అయితే సుభాష్ కోప్పడి మనం ఎన్నో సంవత్సరాలుగా పార్ట్నర్షిప్లో ఉన్న అతన్ని కోపగించుకోవడమని తిడతాడు సుభాష్. ఆ శిక్షకి నువ్వే శిక్ష అయితే వేస్తావు కానీ ఈ తప్పు జరిగిందని మనకి ఈయన రావడమే తెలిసింది కదా, ఆయన మంచితనము ఆయన స్నేహం మంచితనం తెలుస్తుంది. దానికి ప్రాయశ్చిత్తంగా నేను చేసిన తప్పే. మళ్ళీ రాజుకి ఎండి పోస్ట్ ఇస్తానని అనుకుంటున్నాను. దానికి సుభాష్ ప్రకాష్ ఓకే అంటారు. దానికి ధాన్యలక్ష్మి ఏమనుకుంటుందని రాజ్ అంటాడు. పిన్నికి ఆ రోజు తమ్ముడు కోసం నేను అది ఎండి పోస్ట్ వదిలేశాను, మరి పిన్ని ఏమంటుందో, నా అభ్యంతరం ఏం లేదు, నేను ఆ రోజు తమ్ముడు రావాలి ఇంటికి అని నా కొడుకు రావాలని అనుకున్నాను కానీ నీకు ఇవ్వకూడదని అనుకోలేదు.